షిర్డీ ప్రవేశించినంతనే సర్వదుఃఖ పరిహారము జరుగును. ఆర్తులైననేమి నిరుపేదలైన నేమి ద్వారకామాయి ప్రవేశమొనరించినంతనే సుఖ సంపదలు పొందగలరు. ఈ భౌతిక దేహానంతరము కూడా నేనప్రమత్తుడను. నా భక్తులకు రక్షణ నా సమాధి నుండియే వెలువడును. నా మానుష శరీరము మాట్లాడును. నన్నాశ్రయించిన వారిని, శరణుజొచ్చిన వారిని రక్షించుటయే నా కర్తవ్యము. నాయందు ఎవరి దృష్టి ఉన్నదో వారి యందే నా కటాక్షము. మీ భారములు నాపై బడవేయుడు, నేను మోచెదను. నా సహాయమును కాని నా సలహానుగాని కోరిన తక్షణమే ఇచ్చుటకు సంసిద్ధుడను. నా భక్తుల ఇంట లేమి అను శబ్దము పొడచూపదు. నా సమాధి నుండియే నేను సర్వకార్యములను నిర్వహింతును. విశ్వాసముతో ముందుకు సాగండి. కష్టమొస్తే కృంగిపోవద్దు. అటులనే సుఖములు వస్తే పొంగిపోనువద్దు. సుఖము దుఃఖము రెంటిని కూడా సమానంగా స్వీకరించాలి. అట్టి వాళ్లను స్థితప్రజ్ఞులు అందురు.